వచ్చిన అందరికీ కూడా అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. వేదికను అలంకరించిన ఏలూరు నియోజకవర్గ సమన్వయకర్త జేపీ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన అంబేద్కర్ గారి త్యాగాలను గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. ఎందుకు అని అంటే ఇప్పుడు మనం ఇంత ఫ్రీగా మన భావాల్ని వ్యక్తం చేసుకోగలుగుతున్నాము అని అంటే అది అంబేద్కర్ గారి దయ వల్లనే. ఆయన రాజ్యాంగాన్ని రూపొందించడానికి ఎన్నో దేశాలు తిరిగి మన భారతీయ సంస్కృతికి తగ్గట్టుగా మన భా భారతదేశంలో అనేక సంస్కృతులు, అనేక మతాల వారు, అనేక అనేక మంది ఉన్నారు కాబట్టి మన సంస్కృతికి తగ్గట్టుగా ఏవైతే కావాలో అవన్నీ కూడా ప్రతి రాజ్యాంగం నుంచి కూడా మనకు కావాల్సిన కంటెంట్ని తీసుకొని విశాలమైనటువంటి మన ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగాన్ని రచించిన ఆయన కష్టానికి మనం ఒకసారి కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఆయన త్యాగాన్ని మనం మన జీవితంలో కూడా అనుకరించాలి. ఆయన ఎప్పుడు పుట్టారు, వాళ్ళ తల్లిదండ్రుల పేర్లు ఏంటి, ఎక్కడ పుట్టారు అనే విషయాలు అందరికీ తెలిసినవే. కానీ ఈరోజు మనం ఆయన ఆయనని ఎలా అనుకరిస్తున్నాము అనేది మనం ఒకసారి ప్రశ్నించుకోవాలి. ఆయన ముఖ్యంగా మూడు విషయాలలో ఆయన ఎక్కువ ఆలోచించారంట. ఏంటి అని అంటే, నేను నా వెనక ఉండి నా సమాజం కోసం నేనేం చేస్తున్నాను, నా వెనకబడిన నా కులం వారికి నేనేం చేస్తాను, వాళ్ళకి సమానత్వాన్ని కల్పించగలుగుతానా లేదా, నాకులాగా చదువు విషయంలో కానీ సమానత్వం విషయంలో కానీ నేను ఇబ్బంది పడినట్లు నా వెనక వారు ఇబ్బంది పడకూడదు అని విశాలమైన ఆలోచన చేసి కుటుంబాన్ని త్యాగం చేశారు, భార్య పిల్లల్ని త్యాగం చేశారు, కుటుంబ సంతోషాలను త్యాగం చేశారు. ఆ త్యాగాలన్నింటినీ మనం గుర్తుంచుకొని అంత త్యాగాలు మనం చేయక్కర్లేదు, కానీ మన వరకు మనమైతే మన తోటి వారిని, మన అణగారిన వర్గాలలో మన తోటి వారికి ఏదన్నా మంచి పదవి వస్తే వాళ్ళని అభినందించడం కానివ్వండి, అలాగే ఎమ్మెల్యే పదవి ఎవరికన్నా వస్తే వాళ్ళని గౌరవించడం కానివ్వండి, అలా చేసుకొని ఎలాగైతే పీతలో వాటిని ఒక పీత పైకి వస్తుంటే దాన్ని వెనక లాగేస్తారు, అటువంటి పరిస్థితి కాకుండా మన మనమందరినీ మనం ఎంకరేజ్ చేసుకుంటూ పక్క వారిని చూస్తే వేరే వాళ్ళని నేను కించపరచాలనే ఉద్దేశం కాదు, కానీ పక్క కులస్తులు కొంతమంది చక్కగా వాళ్ళ కులంలో వాళ్ళకి ఏదైనా చిన్న పదవి వస్తే అందరూ వెళ్ళి అభినందించడం నేను చాలాసార్లు చూశాను. అలాగే మనం కూడా ముందుకు వెళ్ళాలి, మన ముందు ఉండే వారిని గౌరవించుకోవాలి, వాళ్ళకి తగినటువంటి గౌరవాన్ని ఇవ్వాలి అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.